ఇప్పుడు పైన ఎలా ఉందో చూద్దాం అనమాట. పైన 2 బెడ్రూమ్స్ వచ్చింది, ఒక బాత్రూమ్ వచ్చింది. కంప్లీట్ ఇంటి మొత్తానికి ఒకే ఒక బాత్రూమ్ ఉందన్నమాట. కింద ఉన్నది వాష్ ఏరియా ఉందన్నమాట. ఇలా చిన్నగా దేవుడిని ఇలా అరేంజ్ చేసుకున్నాం మేము పైన. దేవుడికంటూ ఒక రూమ్ ఏం లేదు ఇక్కడ స్పెషల్ గా. ఇది కామన్ స్టోరేజ్ అనమాట. బెడ్రూమ్ లో ఒక స్టోరేజ్ ఉంది, అది కాకుండా ఇక్కడ కామన్ గా ఒక వార్డ్రోబ్స్ ఇచ్చాడు అనమాట. సో ఇందులో మేము ఏం చేసామంటే జస్ట్ కొన్ని బట్టలు మాత్రం ఇట్లా పెట్టేసి కింద ఇండియా నుంచి వచ్చే సూట్ కేసులు అనమాట. ఇండియా నుంచి తీసుకొచ్చాము అప్పుడు. ఇప్పుడు మళ్ళీ ఇండియా వచ్చినప్పుడు తప్పితే అప్పుడు దాకా కూడా ఇవి ఖాళీగానే ఉంటాయి. ఇది పిల్లల బెడ్రూము. ఈ బెడ్రూమ్ లో ఈషుకి హనీకి అని చెప్పి ఈ బెడ్ తీసుకున్నాము. అలాగే ఎప్పుడైనా ఇండియా నుంచి పేరెంట్స్ వచ్చినప్పుడు ఒకవేళ ఎవరైనా వచ్చినా సరే పడుకోవడానికి ఉంటది, ఒక బెడ్ ఇలా ఎక్స్ట్రాగా ఉంటాయి అని చెప్పి. ఇది క్వీన్ సైజు, పైన వచ్చి సింగిల్ బెడ్ వచ్చింది అనమాట. సో ఇది నెక్స్ట్ వీడి స్టడీ ఏరియా అనమాట, పెద్దాడిది. వీడి ఇక్కడ కూర్చొని రోజు నైట్ టైం ఓవర్ స్టడీ చేసేస్తూ ఉంటాడు. వీడితో పాటు చిన్నాడికి స్పెషల్ గా ఇంకా వాడికి కూడా ఏర్పాటు చేయాలి డెస్క్ ఇవన్నీని. ఇంకా వాడికి చేయలే, వాడిని ఇంకా ఇప్పటికీ కూడా రోజు లాగడం సరిపోతుంది, చదువు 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 అని చెప్పి. ప్రస్తుతానికి వాడికి స్టడీ రూమ్ ఇంకా పెట్టలే. ఇది అద్దం ఇలా ఉందన్నమాట మొత్తం. సో అందుకే స్పెషల్ గా అద్దం తీసుకోక్కర్లేదు ఈ రూమ్ కి. ఇది ఒక వార్డ్రోబ్, ఇలా స్లైడింగ్ డోర్ వచ్చింది. ఇందులో సామాన్లు ఏం పెట్టలేదు, ఎందుకంటే మేము ఎలా అయినా సరే మూవ్ అవ్వాలి అని చెప్పి థింకింగ్. సో అందుకని చెప్పేసి ఎక్కువ సామాన్లు అన్ని తీసుకోలే, ఓన్లీ అవసరమైనవి మాత్రమే సామాన్లు తీసుకున్నాము. పిల్లలకి బెడ్స్ అంటే ఇక్కడ కింద పడుకోలేవు అసలు. సో అందుకని తప్పక ఇది కూడా తీసుకున్నాం అన్నమాట. అండ్ ఇది మాత్రం చాలా యూస్ఫుల్ మాకు, ఎందుకంటే ఇక్కడ చలి ఎక్కువగా ఉంటది కదా, ఈ స్వెటర్స్ ఇవన్నీ కూడా అస్తమాను వాడుతూ ఉండాలి. బయటకు వెళ్ళి వచ్చేసరికి ఇవి చల్లగా అయిపోతుంటాయి. సో వీటిని ఇలా పెట్టి కొంతసేపు ఉంచి ఇంకొక స్వెటర్ వేసుకుని దాంతో తిరగాలన్నమాట. సో అది పరిస్థితి ఇప్పుడు. అండ్ ఇప్పుడు నేను మీకు బాత్రూమ్ కూడా చూపించేస్తాను. మీ ఇంట్లో కూడా ఇలాగే ఎలాడుతుంటాయా? మా ఇంట్లో కూడా ఇలా అన్నమాట. తలుపుకి కంపల్సరీ ఈ టవల్స్ లేకపోతే తలుపుకి అందం ఉండదు మా ఇంట్లో. సో మీ ఇంట్లో కూడా ఇలాగే తలుపు మీద టవల్స్ ఉంటే కనుక ఖచ్చితంగా, ఎవరికైనా అలా ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో చూస్తాను ఎంతమంది ఉన్నారా అలాంటి వాళ్ళు అని చెప్పి. అండ్ ఇది వచ్చి బాత్రూమ్ అన్నమాట. ఇక్కడ టబ్ ఇలా వచ్చింది. ఇల్లు వచ్చి ఒక 15 సంవత్సరాలు పాతది, 15 కాదు 20 సంవత్సరాలు పాతది అనమాట. అందుకని చెప్పి కొంచెం పాతగానే ఉంటది, కొత్తగా ఉండదు. కానీ ఇంటికి ప్లస్ పాయింట్ ఏంటంటే వెంటిలేషన్ అన్నమాట. బాగా వెంటిలేషన్ ఉంటుంది కాబట్టి సో ఇల్లు మాకు బాగా నచ్చింది. లైట్ ఆపేస్తాను, రాదా వీడియో? మర్చిపోయింది. ఓకే, సో ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్, మా బెడ్రూమ్కి వెళ్ళి చూద్దాం అనమాట. మా మాస్టర్ బెడ్రూమ్ ఎలా ఉందంటే ఇక్కడ అద్దము, ఇదంతా కూడా ఒక సెట్ అన్నమాట. మాస్టర్ బెడ్రూమ్ తగ్గట్టుగా ఒక మంచం ఉండేది, మంచానికి తగ్గట్టుగా ఈ అద్దం, ఒక సైడ్ టేబుల్ ఉండేది అనమాట, సైడ్ టేబుల్. సో మంచం ఏమైందంటే ఇరిగిపోయింది. సో మంచం ఇరిగిపోయింది కాబట్టి మంచం తెచ్చుకున్నాక అప్పుడు home tour చేద్దామని చెప్పి ఇన్ని రోజులు వీడియో ఆఫ్ చేసేసాం కావాలనే. వద్దు వద్దు home tour ఇప్పుడు వద్దు, తర్వాత చేద్దాం తర్వాత చేద్దాం, ఇల్లు మంచం బాగాలేదు అది బాగాలేదు అనుకుంటే ఇలా లేట్ అయిపోయింది అనమాట. కానీ ఇప్పుడు ఇంకా అలా అలా అనుకుంటుంటే లేట్ అయిపోతుంది. అనుకోకుండా ఇంటి ఓనర్ కూడా మనల్ని వాడు ఇల్లు అమ్మేయడం మూలంగా సో ఇల్లు ఖాళీ చేయాల్సి వచ్చేస్తుంది కాబట్టి ఇంక ఇప్పుడు కూడా home tour చేయకపోతే మళ్ళా మళ్ళా అలా డిలే అయిపోతుంది. సో అందుకని చెప్పి ఎలా ఉంటే అలా ఉంది, మా ఇల్లు ఇలాగే ఉంది. సో ఇలాగే చూపించేస్తున్నాను. ఈ బెడ్ ఇలాగే ఉంటుంది, మేము ఇలా ఇక్కడే పడుకుంటాం అనమాట కిందన. కానీ కంఫర్ట్ గా ఉంటుంది పరుపులు అవన్నీ కూడా. ఇది త్రినాథ్ది మామూలు వర్క్ ఆఫీస్ వర్క్ చేసుకునేటప్పుడు ఇక్కడే చేస్తారు. ఈవెన్ వీకెండ్స్ అయినా సరే, సాటర్డే సండే అయినా సరే వర్క్ కంపల్సరీ ఉంటుంది తనకి, ఫ్రీ ఉంటుంది అనమాట. సో ఇక్కడే వర్క్ అంతా చేసుకునేది. నాకు తిన్న డెస్క్ లో తిన్న దాంట్లో బాగా నచ్చేది ఏంటంటే ఇదన్నమాట, ఈ కీబోర్డ్. ఈ కీబోర్డ్ మాత్రం చాలా వెరైటీగా ఉంటుంది, అప్ అండ్ డౌన్ ఇలా ఉంటుంది. ఇది వచ్చి నాకు ఇది బాగా నచ్చింది అనమాట. ఇది ఏంటంటే మనకి వేళ్ళకి ప్రెషర్ ఎక్కువ ఇవ్వదు. సో అందుకని చెప్పేసి ఇది రేట్ ఎక్కువైనా సరే తను అలాంటిది తీసుకున్నాడు. అండ్ ఈ డెస్క్ టాప్ వచ్చి చాలా పెద్దది, లేటెస్ట్ మోడల్ అనమాట. సో నాకు ఇవి బాగా నచ్చుతాయి తిన్నది. కాకపోతే ఏంటంటే మాకు డిస్టర్బెన్స్ నైట్ 9 అవని 10 అవని 11 అవని ఇక్కడే లైట్ ఆన్ చేసి తను వర్క్ చేసుకుంటూ ఉంటాడు. సో అక్కడే పడుకోవాలి నేను. సో నాకు ఎంత డిస్టర్బెన్స్ అంటే నిద్ర ఉండదు అన్నమాట. ప్రతి వైఫ్కి ఏ ప్రాబ్లమ్స్ ఉంటాయేమో హస్బెండ్స్ తోటి. అంతే, వర్క్ మా work life and personal life balance చేయాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, అంతే, తప్పదు. ఇది ఇప్పుడు బాల్కనీ చూపిస్తాను. బాల్కనీ బాగా మా ఇంట్లో అందరికీ కూడా చాలా ఇష్టమైన ప్లేస్. ఎక్కువ ఇక్కడే ఉండాలని అనిపిస్తుంది, కానీ ఉండలేం, ఎందుకంటే ఇక్కడ చలి చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎండాకాలంలో విపరీతమైన ఎండ కాబట్టి సో ఇక్కడ మనం ఉండలేం కాబట్టి అవకాశం దొరికినప్పుడు ఉండడమే. ఈ స్వెటర్స్ కూడా లేకుండా ఇక్కడ ఉండలేము, చాలా చల్లగా ఉంది బయట. అండ్ గాలి కూడా విపరీతమైన గాలి వస్తూనే ఉంటది అనమాట కంటిన్యూస్ గా. మీకు తెలుసు, మీరు అబ్జర్వ్ చేస్తుంటే మన వీడియోలు ఎక్కువ వీడియోస్ మేము ఇక్కడే చేస్తాం ఈ ఏరియాలోనే, ఎందుకంటే ఇక్కడ వెంటిలేషన్ ఉంటుంది, గాలి ఉంటుంది అండ్ న్యాచురల్ గా ఉంటుంది అనమాట లుక్. సో దీనికోసమే ఎక్కువ వీడియోస్. లోపల కిందనైతే అసలు వెలుతురు ఉండదు, పై రూమ్స్ లో మాత్రం వెలుతురు బాగానే ఉంటది. సో కింద రూమ్స్ లో వెలుతురు ఉండదు కాబట్టి సో ఇక్కడే ఉండే ఎక్కువ వీడియోస్ మీరు చూడకపోతే కనుక మన షార్ట్స్ చూడండి, చాలా షార్ట్స్ ఇక్కడే ఉంటాయి అనమాట. ఇక్కడ కానీ లేదంటే ఇగో ఈ మూల కానీ ఉంటాయి. ఇదేమో బొడ్డోడిది కారు అయిపోయింది, దీన్ని వాడట్లేదు వీడు, ఎలక్ట్రికల్ ఏదో ప్రాబ్లం వచ్చింది, స్టార్ట్ అవ్వట్లేదు సరిగ్గా, అందుకని దీన్ని కూడా తీసేయాలి ఇప్పుడు.
నెక్స్ట్ ఇక్కడ మాత్రం బట్టలు ఆరేసుకోవడానికి ఇక్కడే ఉంది ప్లేస్. ఇక్కడ వర్షాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి పైన ఇలా రూఫ్ ఇచ్చారు, సన్ గ్లాస్ అన్నమాట. సో దానివల్ల ఏమవుతుందంటే మనకి చక్కగా బట్టలు ఆరేసుకున్న వర్షం పడ్డ ప్రాబ్లం లేదు. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఎప్పుడు వర్షం వస్తుందో తెలియదు, ఎప్పుడు బాగా విపరీతమైన ఎండ వస్తుందో తెలియదు, సడన్ గా వెదర్ మారిపోతుంటది. సో అందుకని మనకి ఇది ప్లస్ పాయింటే. ఇక్కడ బట్టలు ఆరేసేసి 1-2 రోజులు అలా వదిలేస్తూ ఉంటాను, ఎందుకంటే చల్లగానే ఉంటాయి, చాలా తొందరగా ఆరిపోవు అనమాట. సో అందుకే అలా వదిలేసి అప్పుడు చల్లగా అదే ఆరిపోయిన తర్వాత లోపల తీసుకొస్తాను. సో ఇదన్నమాట. ఇది బాగా మాకు అందరికి ఇష్టమైన ప్లేస్, ఇది బాల్కనీ.